వచ్చినారు. వాళ్ళకి జనాలు చెవులో పూలు పెట్టి వాళ్ళని చిత్తు చిత్తుగా ఓడించింటే అవును మమ్మల్ని ఓడించినారని చెప్పి సిగ్గు లేకోకున్నట్లు బయటకు వచ్చినారు వీళ్ళు, తెలుగు వైసీపీ ఈ లీడర్లందరూ. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మీరు ప్రవర్తించండి. ఇట్లాంటివన్నీ చేస్తే సహించే ప్రసక్తి లేదు. జగన్మోహన్ రెడ్డి నువ్వు నీ లెక్క కాదు మా సారు, ఒక్క రోజైనా ఒక్క కార్యకర్తతో కానీ ఒక్క నాయకునితో కానీ నువ్వు ఫోటో దిగుతావా? మా సారు వస్తే మానాడులో మూడు రోజులు ప్రజలతో కలిసిపా, కార్యకర్తలతో కలిసిపా. నువ్వు వచ్చినావంటే నీకు చెట్లు కొట్టాలా, పైనుంచి ఇది రావాలా, నీకు ఇది హెలికాప్టర్ పదహైదు కిలోమీటర్లు పోవాలంటే హెలికాప్టర్ ఎక్కాలా. నువ్వు ఎంత అదరోడో మాకు అందరికీ తెలుసు జగన్మోహన్ రెడ్డి. ఇంక ఇప్పటికైనా ఇవన్నీ మానుకో. నువ్వు వ్యాపారస్తుడు, నీ బెదిరింపులకి నీ దీనిలకి ఎవడు భయపడేవాడు లేడు. మీకు ముఖ్యంగా చెప్తున్నాను, ఇంకోసారి ఇంకోసారి కూడా చెప్తున్నాను, దయచేసి నీ చరిత్ర అయిపోయింది. నువ్వేమన్నా ఉంటే ఇంకా రాజకీయాలు మానుకొని వ్యాపారం చేసుకునేది మేలు. ఇంకా రాజకీయాలు నువ్వు మాట్లాడితే జనం నిన్ను తూ అని చెప్పి ఇంకా నీకు ఏం చేస్తారో జనాల్లో నీకు తిరగలేని పరిస్థితి వస్తుంది. దయచేసి అర్థం చేసుకో. ఇప్పటి నుంచైనా మా చంద్రబాబు నాయుడు చేసే అభివృద్ధిని చూసి నువ్వు ప్రశంసించి ఇట్లా మంచి పనులు చేసే నాయకుడు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకొని ప్రజలకు క్షమాపణ చెప్పి ఈ రాజకీయాల నుంచి నువ్వు తప్పుకోవాలని కోరుకుంటున్నా. ఇప్పుడు ఇక్కడ పెద్దలందరూ మాట్లాడి చెప్పిన విధంగా నగర్డోనా బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అనేసి కేవలము ఏడు కోట్ల ప్రాజెక్టుతో దాన్ని స్టార్ట్ చేశారు. ఎవరు చేశారు? మా తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడే చేశాక మళ్ళా రాజశేఖర్ రెడ్డి వచ్చినప్పుడు మరి ఇది చేశారు. చేస్తే కనీసం ఏడు కోట్ల ప్రాజెక్టు ఐదేళ్ళు ఉన్నారు. మళ్ళా మా దాంట్లో వచ్చేసి మీరు ల్యాండ్ అక్విజిషన్ ఇవ్వకున్నట్లు మా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యన మేము చేద్దాం అనుకుంటే ఆడంతా అడ్డుపడ్డారు. మళ్ళీ మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వచ్చారు. మీరు ఏం చేశారు? ఈరోజు వచ్చేసి అది డెబ్బై కోట్ల వాల్యూకి వెళ్ళిపోయింది. ఇంతవరకు నగర్డోన బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అనేది మనకు అమలు కాలేదు. ఇదో ఇక్కడ నేను చెప్పేది వాస్తవమా అవాస్తవమా నగర్డోన వాస్తవులు మీ ప్రెస్ వాళ్ళే ఉన్నారు, మీరు అడగండి. దానికోసం నగర్డోన బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కోసము మా నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా మేము చాలా కష్టపడి దాన్ని వచ్చేసి శాంక్షన్ కూడా చేపించడం జరిగింది. చేపిస్తే ఇంతవరకు నగర్డోన బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ చేయలేదు. నువ్వు కదా జగన్మోహన్ రెడ్డి గారు వెన్నుపోటు పొడిచిండేది. తర్వాత మీరేం చెప్తిరి? ఇక్కడ ఆలూరు నియోజకవర్గంలోనే మనం చూసుకుందాము. ఏం ప్రతి రోజు వచ్చేసి నువ్వు చేసిండే పని ఏముంది? నువ్వు బళ్ళారి నుంచి వచ్చేసి కర్ణాటక లిక్కర్ ఒక క్యాండిడేట్ని పెట్టడము, రోజు ఒక లిక్కర్ వచ్చేసి ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క డీలర్ ఒక్కొక్క డీలర్లు ఏర్పాటు చేసుకోవడము, ఒక్కొక్క టిప్పర్ పెట్టడము, నువ్వు అమ్మడము, నువ్వు చేసి ఆ డబ్బులన్నీ నీకు పోవడం. నీకు నువ్వు డిజిటల్ ట్రాన్సాక్షన్ కూడా నువ్వు బ్రాందీ షాపుల్లో కూడా వాలంటీర్లని టీచర్ని పెట్టే దుస్థితికి వచ్చిన నీచుడయ్యా నువ్వు జగన్మోహన్ రెడ్డి. నువ్వు వచ్చేసి ఈరోజు మా సార్ గురించి మాట్లాడతావా? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటే మీరు చూశారు కదండి, నీతి ఆయోగ్ అయితేనేమి, వీళ్ళు ఢిల్లీ నుంచి ఎంతమంది ఆయనకి కబురు పంపిస్తున్నారు, డెవలప్మెంట్ అంటే ఏమి, చంద్రబాబు నాయుడు గారితో ఏం సలహాలు తీసుకోవాలని. ఆ నాయకుడు నువ్వేం మాట్లాడావు ఆ రోజు? డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో నీ కొడుకుని గెలిపించుకోలేదు అనే మాట కూడా మీరు మాట్లాడితే ఓర్చుకున్న మహానుభావుడు మా నాయకుడు. అదే పెట్టి అదే కొడుకుని మా లోకేష్ సార్ ఆ మాట విని తొంభై రెండు వేల మెజారిటీతో గెలిచి నీ దిమ్మ తిరిగేటట్లా చేసి నీ మైండ్ బ్లాక్ అయింది జగన్మోహన్ రెడ్డి గారు. మీరు అర్థం చేసుకోండి, మీరు ఈరోజు ఏ మెజారిటీలతో గెలిచారు? ఈ రాష్ట్రం ఏర్పడి నుంచి ఏర్పడినప్పటి నుంచి యాభై వేల మెజారిటీ దాటిన వాళ్ళు వచ్చేసే సుమారుగా ఎనభై మంది అభ్యర్థులు, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు, జనసేన అభ్యర్థులు, ఎనభై మంది అభ్యర్థులు యాభై వేల దాటి చరిత్ర అనేది సృష్టించినారు. ఎందుకు సృష్టించినారు? నువ్వు వచ్చేసి నువ్వు చేసింది అక్రమాలు అన్యాయాలు. అరే మాస్క్ అడిగితే ఒక ఎస్సీ క్యాండిడేట్ సుధాకర్ అనే వ్యక్తిని నువ్వు కాళ్ళు చేతులు కట్టేసి లాస్ట్కి ఆయనకు మెంటల్ వచ్చిందని ఒక ఎస్సీ డాక్టర్ని చంపించిండే చరిత్ర నీది జగన్మోహన్ రెడ్డి. నువ్వు మాట్లాడేది. ఇప్పుడు మా అన్న చెప్పినట్టు మా రామచంద్ర అన్న చెప్పాడు, ఇప్పుడు లక్షల కోట్లు పెట్టుకొని నువ్వు పిల్లికి బిచ్చం పెట్టుకోకున్నాడా నువ్వు? పిల్లికి బిచ్చం, మీ చెల్లెలు వచ్చేసి ఇచ్చే డబ్బులు ఏదో కొన్ని డబ్బులు ఇవ్వకోకున్నట్లు చెల్లెలు బయటికి దొబ్బితివి, అమ్మని బయటికి దొబ్బినా నువ్వు నువ్వు ఆ వెనుపోటు గురించి మాట్లాడేది. ఇవన్నీ పద్ధతి కాదు. ఏదన్నా ఉంటే ఈ ఆలూరు నియోజకవర్గంలో కూడా నేను ముఖ్యంగా వైసీపీ నాయకులకు చెప్తున్నాను, అభివృద్ధికి అందరు సహకరించండి. తెలుగు ఆలూరు నియోజకవర్గం బాగా వెనుకబడిన ప్రాంతము. ఈ నలభై ఏండ్ల నుంచి మనమంతా ఇక్కడ చాలా రాయలసీమలోనే కూడా ఆలూరు ప్రాంతం అంటే పూర్తిగా వెనుకబడిన ప్రాంతము. అందరు సహకరించండి, ఆలూరు నియోజకవర్గ అభివృద్ధికి అందరు కృషి చేద్దాం. ఫలానా పని కాలేదు, ఫలానా నువ్వు ఏం చేసినావా రోడ్లు ఇన్ని మాట్లాడతావు. హత్తి బెళగలకి మీరు విలేకరులు మీరు ఉన్నారు, ఇటు చూడండి, హత్తి బెళగలు రోడ్డు వేయలేక హత్తి బెళగలకి పోయేటప్పుడు ఎంతమంది అమ్మాయిలు చనిపోయారు, ఎంతమంది టీచర్లు, ఇద్దరు ముగ్గురు టీచర్లు చనిపోయారు. ఇక్కడ వచ్చేసి కరెక్ట్గా మన ఆంజనేయ స్వామి టెంపుల్ కాడ వచ్చేసి నువ్వు రోడ్డు వేయలేక ఎంతమంది చనిపోయారు. నేనేం అబద్ధాలు చెప్పడం లేదు, మీరే చూసినారు. మీరు నువ్వా మాట్లాడేది వెన్నుపోటు దినోత్సవం గురించి? సొంతం బాబాయ్ బాబాయ్ని పట్టుకొని గొడ్డలతో నన్ను నరికిసివి, ఇంక ఇంతకంటే ఆ మళ్ళీ గుండెపోటు అని చెప్తారు మీరు. ఇంకా ఇది పద్ధతి కాదు, ఇప్పటికైనా మారు, ఇంక నీతో అయిపోయింది. నా మా నేనైతే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సలహా ఇస్తున్నాను, దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు మీకుకి ఈ రాజకీయాలు తగవు. నువ్వు వ్యాపారస్తుడు, వ్యాపారం చేసుకో. పాపం ఎక్కడికన్నా పోయి బెంగళూరు ఉంది నీకు, బెంగళూరులో మా అన్న.